Hi hi, good morning. Karnataka స్టైల్లో మా ఫ్రెండ్ చేస్తుందనమాట చికెన్ పలావ్, చాలా బాగుందండి. ఇదేమో చికెన్ కబాబ్ రెడీ చేస్తుంది, ఇది కూడా చిన్న బిట్ యాడ్ చేశాను. ఇదేం మటన్ కర్రీ అనమాట, సండే స్పెషల్. అసలు సండే అంటే ఇంకా తగ్గేదేలే కదా, అందుట్లో ఫ్రెండ్స్ హోమ్లో అంటే ఇంకా ఆ మర్యాదలే రెస్పెక్టింగ్ అంతా వేరు వేరు కదా. మాకు కూడా అంతే, మా ఫ్రెండ్ చాలా బాగా చూసుకుంటారు మమ్మల్ని. ఇంకా మేము వెళ్ళంగానే ఇంకా non veg non veg non veg అనమాట, మటన్ చికెన్ పులావ్స్ అని. ఇంకా ఇది బెంగళూరు నుంచి వీడియో క్యాప్చర్ చేస్తున్నానండి, ఓకేనా. ఇది చికెన్ క్లీన్ చేసుకుంటుంది తను. ఈ జల్లెడ మాత్రం చాలా బాగా యూస్ అవుతుందండి, చక్కగా వడపెట్టేయడానికి అంతా. కింద తను ప్లేట్ పెట్టింది ఇంకా సో ఆ ప్లేట్ రిమూవ్ చేసేస్తే వాటర్ అంతా పోతాయి అనమాట. అసలు నీసు స్మెల్ అనేది రాలేదు. ఎవరికైనా యూస్ అవుతుంది కదా అని అలాంటి చిన్న చిన్నవి నేను క్యాప్చర్ చేశాను అనమాట. జల్లెడ అలాంటివి వాళ్ళ ఇంట్లో నాకు డిఫరెంట్గా కనిపించినవి కిచెన్ ఐటమ్స్. ఇదిగోండి జల్లెడ మాత్రం భలే ఉంది కదా. ఇదిగోండి దానిలో పెట్టేస్తుంది, చక్కగా వాటర్ అంతా పోతుంది. షింక్ కూడా నీట్గా ఉంది కాబట్టి నో ప్రాబ్లము. ఇంకోండి ఇది స్టీల్ది ప్రెస్టేజీ అనమాట కుక్కరు. నియర్లీ ఇది 5000 పడుతుందండి. ఇది ఎక్స్చేంజ్ ఆఫర్లో వచ్చిందనమాట. నియర్లీ 5000 ఇది కుక్కరు. మన ఓల్డ్ కుక్కర్ ఇచ్చేస్తే 1000 రూపీస్ ఇచ్చారంట. ఇది ఏదో బాగుంది కదా, ఇప్పుడు అందరూ స్టీల్ వాడాలి స్టీల్ వాడాలి అంటున్నారు కదా. యాక్చువల్ తను గ్రౌండ్నట్ ఆయిల్ వాడుతుందండి. అదేంటంటే మనకి మిల్లు నుంచి పట్టుకొస్తాం కదా అదనమాట, కోకోనట్ది గ్రౌండ్ నట్స్ది. అసలు భలే ఉందంట, చూస్తుంటే స్మెల్ కూడా భలే ఉందండి. అప్పుడే మనకి గానుగ నుంచి పట్టు తెస్తారు కదా అలాగనమాట. ఇదిగోండి గ్రౌండ్ నట్ ఆయిల్, అది ఎక్కడి నుంచి అన్నది కూడా మీకు దానిలో మెన్షన్ చేశాను డబ్బా పైన. కొంచెం యాడ్ చేస్తే చాలండి, మరి ఎక్కువ అయిపోతుంది ఆయిల్. మనం పట్టించింది కదా, అసలు వేగుతుంటే ఆ స్మెల్ మాత్రం సూపర్ ఉందండి ఆయిల్ది. ఇంకా బిర్యానీ ఆకులు సంబంధించి వేస్తుందనమాట. జీరా, షాజీరా, అంత సోంపు, బిర్యానీ ఆకు, లవంగం, యాలక్కాయ చూపించిన విధంగా ఇది పై పైన చూపిస్తున్నాను అండి. పలావ్ రెసిపీ ఆల్రెడీ చాలాసార్లు చూపించాను, ఇది తన డిఫరెంట్ స్టైల్లో చూపిస్తున్నాను అంతే. ఇదిగోండి ఒక 2 ఆనియన్స్ అనమాట, సన్నగా స్ప్రింకిల్లా కట్ చేసుకుని వేసేసుకుంది. అసలు చూడండి ఎంత షార్ప్ భలే కట్ చేసింది అనమాట సన్నగా. నాకైతే అంతలా రాదు, మా ఫ్రెండ్ మాత్రం చాలా బాగా కట్ చేస్తుంది. ఇంకా ఇవి వేగుతున్నప్పుడే అసలు స్మెల్ అయితే అసలు భలే ఉందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. స్టార్టింగ్ ఇంకా ఏమి నాన్ వెజ్ ఏమి వేయకుండానే ఆయిల్ స్మెల్కి చాలా బాగా అనిపించింది అనమాట. మనకి పప్పు నూనె కూడా అంతే కదా, యాక్చువల్గా మనం బాలింతప్పుడు పప్పు నూనె పెడతారు కదా, అది కూడా అసలు ఎంత బాగా అనిపిస్తుంది మనకి, అది చాలా బలం.
ఇలాంటి ఆయిల్స్ దొరికితే తీసుకోండి మిల్స్ దగ్గర, ఎందుకంటే ఇప్పుడు అన్ని ఆయిల్ ఏదేదో వస్తున్నాయి. అదే మన దగ్గర మనకు తెలిసింది మన పల్లీలు ఇచ్చి పండి తీసుకునేదంటే ఇంకా చాలా బాగుంటుంది కదా, హెల్త్కి కూడా చాలా మంచిది. నాకు తెలిసినంతవరకు అయితే చెప్తున్నా. ఇంకా తన పక్కన అన్నీ పెట్టుకుందనమాట. ఇదేంటంటే పచ్చిమిర్చిది అనమాట, తను యాడ్ చేస్తుంది. చిల్లీ ఓన్లీ పచ్చిమిర్చేనండి, దానిలో ఇంకేమీ లేదు, కొంచెం వాటర్ వేసుకుంది అంతే. ఒక పచ్చిమిర్చి ఒక 15 ఉంటాయండి. ఇదేమో పుదీనా అండ్ కొత్తిమీర మిక్స్ చేసిందనమాట. ఇది కూడా ఇలా గ్రేవీలాగా చేసుకొని ఇది కూడా కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుందనమాట. మనం యాక్చువల్ ఆకులా వేస్తాము, పలావ్కి ఏంటంటే ఇలా వేస్తారనమాట. సో ఇంకా మనం పచ్చిమిర్చి అవి కావాలంటే మన స్పైస్ కోసం యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఆల్రెడీ మనం ఆ జ్యూస్ వేసినప్పుడు సరిపోతుంది. లాస్ట్లో ఆ పక్కన ఎందుకు పెట్టుకుందంటే ఒకవేళ స్పైస్ తగ్గితే మళ్ళీ యాడ్ చేసుకోవడం కోసం. నెయ్యి కూడా ఎక్కువ పట్టిద్దండి పలావ్కి. ఇంకోండి నందిని వాళ్ళదనమాట నెయ్యి. ఇంకా వేస్తుంటే అసలు ఆ స్మెల్ చెప్పాను కదా, అందుట్లో పచ్చిమిర్చి అవన్నీ వేసింది తను. చాలా బాగుందనమాట, చూడ్డానికి కూడా బాగుంది, స్మెల్ కూడా పక్కన ఉంటే నాకు చాలా బాగా అనిపించిందండి అది మాత్రం. ఇదంతా పచ్చి స్మెల్ పోయే వరకు అలా కలుపుకుంటూ ఉండాలి కొంచెం సేపు ఆగి అలాగా. ఇంకోండి ఇంకా కొంచెంసేపు మగ్గిపోయిన తర్వాత ఇలా అనమాట. ఇంకా ఎసరు పోసుకోవడం అంతా ఉంటుంది. ఇంకా దగ్గరికి అయిపోయింది. ఇంకా ఇదేంటంటే ధనియాల పౌడరు, బిర్యానీ గరం మసాలా పౌడర్ ఉంటుంది కదండి అదనమాట. అన్నీ మిక్స్ చేసి వేస్తుంది తను. అన్నీ ఒక 1.5 స్పూన్ తీసుకుందనమాట, గరం మసాలా కానీ ధనియాల పౌడర్ కానీ అలాగా. అండ్ కారం మొత్తం మూడు కలిపి మిక్స్ చేసి, ధనియాల పౌడర్ కొంచెం ఎక్కువైందేమో అని చెప్పి మళ్ళీ తీసేసింది. అది చెప్తుందనమాట. ఈ మూడు కలిపి యాడ్ చేసేసింది తను. ఇంకోండి చక్కగా ఇలా కలుపుకోవాలి, అది కూడా పచ్చి స్మెల్ పోయే వరకు కలుపుకోవాలండి. ఇంకా టమాటా జ్యూస్, ఒక టమాటా జ్యూస్ చేశారనమాట. అండ్ మిక్సీ పట్టేశారు, ఆ టమాటా జ్యూస్ కూడా యాడ్ చేసేసారు. యాక్చువల్లీ మనకు బిర్యానీ లాగేనండి పలావ్లో, కాకపోతే ఇవన్నీ ఏంటంటే మిక్సీ చేసేస్తాం మనం. బిర్యానీలో ఏంటంటే దేనికది వేస్తామన్నమాట, మిక్సీ పట్టకుండా. దీనిలో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి మనకు తగినంత. ఇంకా క్వాంటిటీ అది చెప్తుంది. ఇది 1.5-2 kgs దాకా ఉంటుందండి చికెన్ అనేది. బిర్యానీకి అని చెప్పి అలా వేస్తుందనమాట. కొంచెం కబాబ్కి పక్కన పెట్టింది తను.
చికెన్ చూస్తుంటే ఎంత అయిపోయింది. ఆల్రెడీ మటన్ వీడియో కూడా పెట్టాను, అది కూడా చాలా మంచిగా రీచ్ అయింది. నియర్లీ 200 మెంబర్స్ పైనే చూస్తున్నట్టున్నారు అది కూడా video. Thank you guys, long videos చూసి సపోర్ట్ చేస్తున్నందుకు, నాకు వాచ్ అవర్ని ఇస్తున్నందుకు. నా ఛానల్ కూడా ఆఫ్ మానిటైజేషన్కి దగ్గరలో ఉంది, ఇంక ఇలాగే సపోర్ట్ చేయండి అందరూ. Thank you so much. ఇదేంటంటే మనకి స్టవ్స్ మీద చిన్న చిన్న గిన్నెలు, నెయ్యి గిన్నె అలాంటివి పెట్టుకోవాలంటే ఇబ్బంది కదండి. అలాంటిది పెట్టుకునేటప్పుడు ఈ చిన్న బర్నర్స్ యూస్ అవుతాయి, అదే ఆ ప్లేట్స్వి, అందుకని అది చూపించాను. ఇంకోండి ఇంకా కుక్కర్ రైస్ యాడ్ చేసేసింది అనమాట. లేదు లేదు, రైస్ ఇంకా యాడ్ చేయలేదు, రైస్ పక్కన కడుగుతుంది. జస్ట్ ఒక మూత పెట్టుంచింది అనమాట. ఇది లాస్ట్కి సంబంధించిన వీడియో, ముందు వచ్చేసింది ఏమనుకోద్దు, కంటిన్యూ చేస్తాను ఉండండి బియ్యం కడిగేదంతా. ఇదేమో చికెన్ కబాబ్కి రెడీ చేస్తుందండి. ఇది కూడా ఈ రెసిపీ కూడా ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను. ఇంకోండి ఇంక ముక్కలో చికెన్ యాడ్ చేసేసింది కదండి, అది కూడా అలా ఒక విజిల్ వదిలిందనమాట, ఏంటంటే మెత్తగా ఉడికేటట్టు. ఇంకా తర్వాత రైస్, ఈ కీరా ఏంటంటే సలాడ్ కోసం వాటి కోసం అండి. ఆ గ్లాస్తో రైస్ తీసుకున్నాం అనమాట. ఇంకా వాటర్ యాడ్ చేస్తుంది, ఎంత రైస్ తీసుకున్నామన్న దానికి అలాగనమాట. 2 మొత్తం 5 గ్లాసెస్ తీసుకుందండి. 5 glasses of rice, 5 glasses of water. Biryani ఏం రైస్ వాడింది అది కూడా చూపిస్తాను మీకు. పాపులర్ ఇండియన్ గేట్ అనుకుంటా I think. మొత్తం అవి కూడా 5 గ్లాసెస్ అంటే కేజీ పైన అనుకుంటాండి I think. ఇంకా అది పెద్ద గ్లాసు, చిన్నది కూడా కాదు, ఎక్కువే ఉంటుంది కానీ తక్కువైతే కాదు. నియర్లీ 1.5 కేజీ అలా ఉంటుంది రైస్ది. సారీ. ఇంకా పక్కన జార్స్ ఉన్నాయి కదండి, ఒకటేమో టీ కాఫీ ఫిల్టర్ అనమాట, పాతకాలంది. ఇక్కడ బెంగళూరులో చాలామందికి ఫిల్టర్ కాఫీ బాగా అలవాటు, బాగుంటుంది కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి మా ఆంటీ చేసినప్పుడైతే. ఈ కెట్టెలు అవన్నీ కామనే. ఇంకా బియ్యం కడిగి తను పక్కన పెట్టేసింది అనమాట, ఇలా వడకట్టేసి. ఇంకా కొంచెం కొత్తిమీర పుదీనా కూడా పక్కన పెట్టుకుంది తను.
ఇదిగోండి బిర్యానీ రైస్ యాడ్ చేస్తుందనమాట. ఒక ఎసరే మరిగిన తర్వాత ఇంకా రైస్ వేసేస్తుంది. అంతా అయిపోయింది. ఇంకొక 2 మినిట్స్ కొంచెం సాల్ట్ అవన్నీ స్పైస్ అంతా చెక్ చేసుకొని మూత పెట్టడం అనమాట. ఇంకా నేను లాంగ్ వీడియోస్ చాలా పోస్ట్ చేస్తానండి, రెస్టారెంట్వి అవన్నీ. కొంచెం చూసి సపోర్ట్ చేయండి గాయస్. మీకు నచ్చితే కనుక ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నాకైతే ఈ కుక్కర్స్ చాలా బాగా నచ్చాయండి, బాగుంది కదా. స్టీల్ ఈవెన్ అడుగు కూడా పట్టలేదండి, ఈవెన్ ఇంత కూడా మాడలేదనమాట. తను చెక్ చేసుకుంటుంది, అంటే సాల్ట్ అది సరిపోయిందా లేదని అలా బౌల్లోకి తీసుకొని అందరికీ చూపించింది అనమాట సాల్ట్, అందుకని అంత గిన్నెలో తీసింది వాటరు. తర్వాత కొత్తిమీర పుదీనా వేసేసింది. ఇంకా దానిలో కొంచెం కర్డ్ కూడా యాడ్ చేస్తుందండి. అంతా అయిపోయిన తర్వాత కర్డ్. భలే డిఫరెంట్గా ఉంది కదా పలావ్, కానీ చాలా బాగుందండి టేస్ట్ అయితే. అసలు సూపర్ సక్కత్ అంటారు ఇక్కడ, అంటే సూపర్ ఉంది అని. అంతే కదా, స్పూన్ మనం వేస్ట్ చేయం. పెరుగు కొంచెం ఉందండి, ఇంకా అంతా వేసి మళ్ళీ ఇలా కలిపి ఇంకా అంతేనండి, మూత పెట్టేసుకోవడమే. ఒక 2 విజిల్ 3 విజిల్స్ వదిలేసింది అంతే తను. ఇంకా ఫైనల్గా మటన్ రెడీ అయిపోయింది. అక్కడ ఇటేమో పలావ్ రెడీ అయిపోతుంది. Chicken kebab, pulao, chicken pulao and mutton curry, పెరుగు రైతా, సలాడు. ఇంకా సండే ఇంకా ఎంజాయ్ చేసేసాం ఫుల్గా. ఆఫ్టర్నూన్ ఫ్యామిలీ అంతా అలా కూర్చొని. ఇంక విజిల్ పెట్టేస్తుంది తను. ఇదిగోండి పెనం పెట్టింది ఏంటంటే మాడకుండా, స్టీల్ ఏంటంటే తొందరగా మాడిపోతుంది కదా మనం ఎంత మందం ఉన్నా, ఇలా పెనం పెడితే బాగుంటుందని చెప్పి మాడకుండా ఉంటుందని ఇదొక చిన్న టిప్పు.
ఇదిగోండి ఫైనల్గా ఇలా వచ్చింది పలావ్. చూసారా ఎంత ఎక్కువ క్వాంటిటీ అనమాట, కరెక్ట్గా అందరికీ సరిపోయింది. ఎందుకంటే పెద్ద ఫ్యామిలీ అనమాట. మా ఫ్యామిలీ కానీ మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ కానీ చాలా మంచిగా చూసుకుంటారు మా ఫ్యామిలీని. I blessed అలాంటి మంచి ఫ్రెండ్స్ ఫ్యామిలీ దొరికినందుకు. ఇంకా లాస్ట్లో నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఇంకా స్టార్టింగ్లోనే యాడ్ చేసింది, ఇంకా లాస్ట్లో కూడా ఎండింగ్లో కూడా ఇంత నెయ్యి యాడ్ చేయాలి పలావ్కి. అలా యాడ్ చేస్తేనే దాని టేస్ట్ బాగుంటుంది. అయిపోయింది పలావ్. నియర్లీ ఇది ఒక 45 మినిట్స్ ప్రాసెస్ అండి, అంతే. Okay, bye bye guys, pulao recipe finish. చెప్పాను కదండి మా ఛానల్లో restaurant videos, traditional devotional videos, నేను పూజ చేసుకునేవి అన్నీ పోస్ట్ చేసి ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే చూడండి, చూసి సపోర్ట్ చేయండి గైస్. Bye bye. పద్దాకలా బాయ్ బాయ్ ఏదో ఒకటే చెప్తుంది అనకండి, ఎందుకంటే ఇంకా రెసిపీ నేను చేయలేదు కదా, తను చేస్తుంది, అందుకని ఇంతవరకు ఎక్స్ప్లెయిన్ చేయగలిగాను నేను వాయిస్ ఓవరు. ఇంకా అందుకే ఏం చెప్పాలో ఇచ్చాక ఇంకా అలా కంటిన్యూ చేస్తున్నా. ఇంకా దీని కబాబ్ కాంబినేషన్ పుదీనా చట్నీ అన్నీ చేసిందనమాట. అది కూడా నేను యాడ్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో.